సో మనమైతే Vizag Zoo కి వచ్చేసాం. జనరల్గా మనం మనుషుల్ని అప్పుడప్పుడు జంతువులతో కూడా పోలుస్తూ ఉంటాం. అది గుడ్ కావచ్చు, బ్యాడ్ కావచ్చు. కొంతమంది చాలా బలాన్ని ప్రదర్శించినప్పుడు అబ్బా ఏనుగంత బలం రా నీది అంటాం. అసలు మనకి ఏనుగుల గురించి ఎంతవరకు ఇన్ఫర్మేషన్ తెలుసు? చాలా తక్కువే తెలుసు. కానీ వాటి ఆకారాన్ని చూసి చాలా బలమైనవి కాబట్టి ఆ రకంగా పోలుస్తూ ఉంటాం. ఇప్పుడు మనం Vizag Zoo లో 4 ఎలిఫెంట్స్ని చూడొచ్చు. రాజు, కృష్ణ, సరస్వతి, లక్ష్మి. సో అవి అక్కడ, ఇవి ఇక్కడ ఉన్నాయి. సో మనతో పాటు మావటి వాళ్ళు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. తమిళనాడు నుంచి వచ్చిన ఆయన 9 సంవత్సరాల నుంచి ఇక్కడ వాటికి కేర్ టేకర్గా మావటి వారుగా పనిచేస్తున్నారు కాబట్టి అతని దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నమస్తే అండి.
నమస్తే మేడం.
జనరల్గా చాలా బలవంతులు అనేటప్పటికి ఏనుగంత బలం రా నీది అంటా ఉంటాం.
అవునవును.
కానీ అసలు ఏనుగుల బలం ఎంత ఉంటుంది?
బలం అంటే మరి చాలా డేంజర్‌గా ఉంటది ఒక్కొక్కసారి మేడం.
ఉమ్,
మనం వచ్చినప్పుడు వచ్చి అన్నీ చెక్ చేస్తాం మేడం.
ఉమ్,
అన్నీ ఎంక్లచరు అన్నీ చూస్తున్నప్పుడు మనకు ఆ మూమెంట్ బట్టి మనం ఏనుగుని కంట్రోల్ చేస్తాం.
ఉమ్,
ఎలాగంటే మనం అటాక్ చేసినట్టు ఉండిందనుకో మేడం, అసలు ఏనుగు అక్కడ రెడీ చేయము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పము ఏనుగుని. తర్వాత మంచిగా ఉండిందనుకో తీసుకొని వచ్చి ఇక్కడ కట్టేసి అన్ని ఫుడ్డు గిడ్డు ఎనీ టైము గడ్డి, సెరుగు, అరటి తవ్వ, మళ్ళీ ఉదయం వచ్చినదిమే carrot feed madam.
ఉమ్, ఉమ్,
Carrot feed ఇచ్చిన తర్వాత తోప, రాగి సంగటి పెట్టిన తర్వాత మళ్ళీ ఇది సెరుగు వస్తుంది మేడం.
ఉమ్. రాగి సంకటి పెడతారా? ఓకే.
సెరుగు వచ్చిన తర్వాత నెక్స్ట్ గడ్డి గ్రాస్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
గ్రాస్ వచ్చిన తర్వాత మళ్ళీ 12 గంటలకు తానం చేపిస్తాం.
ఉమ్, ఉమ్,
12, 12:30కి తానం చేసిన తర్వాత మళ్ళీ పుచ్చకాయలు, అరటిపళ్ళు, బనానా అన్నీ పెడతాం మేడం.
ఉమ్, ఉహుం, ఉమ్,
పెట్టిన తర్వాత నెక్స్ట్ అదిగో అక్కడ అలాగ విస్టాలకి ఇక్కడ చూసినట్టు అలాగా ఏనుగుని అక్కడ వదిలి పెడతాం మేడం.
ఉమ్. ఎస్.
అలాగ ఫ్రీగా.
అంటే జూలో ఎన్ని యానిమల్స్ ఉన్నా ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ గజరాజుల్ని చూసేటప్పటికి చాలా మందికి ఒక రకమైన ఆనందం వస్తుంది. ఎందుకంటే అంత బలమైనవి ఏం తింటాయి, ఎలా ఉంటాయి అని అందరికీ ఒక ఆసక్తి ఉంటుంది. జనరల్గా వాటి బలము అనేటప్పటికి చూస్తే గనక వాటి కోపం వస్తే ఎలా ఉంటుందో మనం సినిమాల్లోని కొన్ని కొన్ని చోట్ల చూస్తాం. అంత కోపడిపోతాయా? ఎలాంటి టైంలో అవి అగ్రెసివ్గా ఉంటాయి?
అది మదం వచ్చినప్పటికి కొంచెం మనమైనా చాలా మనతోటి దూరంగా ఉండి బాగా అటాక్ చేస్తుంది మేడం.
ఉమ్, హ్మ్.
అది చాలా అటాక్ చేస్తుంది.
హ్మ్. అంటే దానికి ఒక సీజను, ఈ టైము అంటూ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది మేడం.
హ్మ్.
ఒక అంటే ఒక సంవత్సరానికి ఒక 3 నెలలు కంపల్సరీ.
హ్మ్. అంటే ఏ ఏ సీజన్ అట్లా ఏమైనా ఉందా?
ఓకే. ఈ సీజన్ అంటే ఇప్పుడు 9 నెలల నుంచి మేడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మదం మదం వచ్చిందనుకో మేడం, 11, 12 అలా దిగిపోతుంది మేడం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన కంట్రోల్కి వస్తుంది మగదు.
సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు ఈ 3 నెలలు చాలా అగ్రెసివ్‌గా ఉంటాయి.
అవునవును. బాగా మనను కూడా రానివ్వదు.
హ్మ్.
దూరంగా నుంచి అన్ని పుడ్డు గుడ్డని కొంచెం దూరంగా నుంచి మనం పెట్టుకోవడానికి.
అదేంటి రోజు మీరు వాటికి పరిచయమే కదా! అయినా కూడా మీ మీ విషయంలో కూడా అవి కొంచెం హ్మ్.
చాలా అటాక్ ఉంటుంది మేడం. మళ్ళీ అది సంవత్సరానికి మరి అది మదం అంటే 3 నెలల కంటే అది కంటిన్యూగా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అటు ఇటు వెళ్ళి మేత వేసిన కూడా మన మీద మావుతు మీద కంపల్సరీ తిరగబడుతుంది మేడం.
తిరగబడతది.
తిరగబడినప్పుడు మనం ఏటి చేస్తాం, కొంచెం దూరంగా నుంచి అన్నీ దానికి పీడి గీడి అని పెట్టడం అన్నీ దూరంగా నుంచి మనం పెట్టుకుంటాం మేడం.
హ్మ్. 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 ఇప్పుడు జనరల్‌గా ఈ పులులు, సింహాలు, పాములు ఇలాంటి దాడి చేసినప్పుడు ఒక పర్టిక్యులర్ ప్లేస్‌ని ఎంచుకుంటే, అలాగా ఏనుగులు మన మీద దాడి చేసినప్పుడు ఎక్కువగా ఎలా అటాక్ చేస్తాయి? మీకు తెలిసిన నాలెడ్జ్.
ఎలా మనకు ఏనుగంటే మేడం టక్కుమని ఒక్కోసారి ఆడదం కూడా టక్కుమని తిరగబడిపోతుంది మేడం.
హ్మ్.
మేత సరిగ్గా రాకపోయాను అనుకో, టక్కుమని కొంత తిరగబడడానికి మెడ పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే మెడ పట్టేస్తుందా? ఎట్లా?
లేకపోతే కాలుతోటి తన్నడం, లేదంటే తొండం పట్టుకొని తొండంలో ఇలా లాగేసి కొట్టడం,
హ్మ్. తొండంతో లాగి కొడతది. హ్మ్.
అది కూడా చాలా డేంజర్గా చేస్తుంది.
హ్మ్.
ఆడదు మగదు కూడా అలాగే చేస్తుంది మేడం.
హ్మ్. హ్మ్.
అది
వీటి జీవితకాలం ఎంతండి? ఎన్ని సంవత్సరాలు వరకు జీవిస్తది ఏనుగు?
అది రెండంటే రెండు మగదు ఆడదు రెండు కలిసి ఉండింది అనుకో మేడం, 100 సంవత్సరం గ్యారంటీగా ఉంటుంది.
2 కలిసి ఉంటే గనక 100 సంవత్సరాలు బ్రతుకుతాయి.
ఉంటాయి. అవును, లేకపోతే 80, 90 అంతే మేడం.
ఓహో! సో, విడివిడిగా ఉంటే గనక ఆడదానికి ఆడది, మగది మగది ఉంటే గనక 80 ఏళ్ళు.
విడివిడిగా అవును.
అంటే కలిసి లేకపోవడం వల్ల 20 ఏళ్ళు జీవితం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది మేడం అది.
ఓహ్! సో, 100 ఏళ్ళ వరకు బ్రతుకుతాయన్నమాట ఏనుగులు. ఓకే.
బతుకుతుంది మేడం. ఓకే మేడం.
కానీ వాటి చర్మం చాలా దళసరిగా చాలా దృఢంగా ఉంటుంది కదా!
చాలా దళసరిగా ఉంటుంది.
హ్మ్.
ఇంత దళసరిగా ఉంటుంది మేడం.
అంత దళసరి ఉంటది?
అవును మేడం.
హ్మ్. అంటే జనరల్‌గా వీటిని ఎక్కువగా పూజిస్తారు. ఎందుకంటే గజరాజులు దేవుడితో సమానం అని చెప్పి.
అనేసి
అటు కోపమొస్తే అది వేరే లెక్క. బట్ ఇలా చూసినప్పుడు మనకనిపిస్తుంది.
వేరేగా ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తాం గదా! కొన్ని కొన్ని వీడియోలో అవి మనల్ని బ్లెస్సింగ్ చేసినట్టు, దీవించినట్టు, మనుషులతో చాలా చక్కగా ఉన్నట్టు అవన్నీ చేస్తాయా? మనతో ఫ్రెండ్లీగా ఉంటాయా?
ఫ్రెండ్లీగా మనం రోజు వస్తున్నాం కదా మేడం.
హ్మ్.
మన పిల్లల్ని ఎలాగ పెంచుకుంటున్నామో నీట్గా అలాగే దీన్ని కూడా అలాగా మనం రోజు వస్తున్నాం.
హ్మ్. మీరు పెంచుకుంటారా?
అవునవును మేడం, బాగా పెంచుకుంటాం నీట్గా.
<chuckles> ఆ!
వచ్చి చెక్ చేస్తామా, అప్పుడే మూమెంట్కి మనకు తెలిసిపోతుంది.
హ్మ్.
అటాక్ చేసినట్టు ఉండింది అనుకో మేడం, అప్పుడు కొంచెం వేరేగా ట్రీట్మెంట్ చేసి అలా మెల్లగా తీసుకుని వచ్చడం అలాగ చేస్తాం.
హ్మ్. హ్మ్.
మనం వచ్చినది అరటిపళ్ళు లేకపోతే ఏదో చాక్లెట్ ఏదో ఒకటి ఇచ్చామనుకో మేడం, మన కంట్రోల్లోనే బిస్కెట్ ప్యాకెట్ లేకపోతే ఇచ్చామనుకో మేడం, మన కంట్రోల్‌కి నీట్‌గా వస్తది.
హ్మ్. ఆ చాక్లేట్ ఉంటదా? ఆ! కూల్ అయిపోద్దా? ఆహా!
కూల్ అయిపోయి మన అవునవును మేడం.
ఈ ట్రిక్స్ బా పట్టారైతే. బిస్కెట్ గాని, చాక్లేట్ గాని ఇస్తే మంచి అయిపోతది.
బాగా మా మావతు అలాగా అన్నీ డీల్ చేసాం మేడం.
ఓహో!
అందువల్ల. <chuckles> బానే తింటది మేడం.
తింటదా మరి? ఆ!
<chuckles> ఆ!
బిస్కెట్లు, చాక్లెట్లు. ఓహో! అంటే జనరల్‌గా తింటాయా? మీరు అలా అలవాటు చేసారా మీ మచ్చిక చేసుకోవడానికి?
అలవాటు చేసుకున్నాం మేడం. మజ్జిగ చేసుకోవడానికి అలాగా అలవాటు చేసుకున్నాం మేడం.
అమ్మా!
ఆ!
అయితే పిల్లలకి ఎలా అయితే మనం మారం చేసినప్పుడు చాక్లెట్లు, బిస్కెట్లు ఇస్తామో, అంత పెద్ద సైజులో ఉన్న వాటిని కూడా మీరు అలాగా మంచి చేసేసుకుంటారు.
ఆ! అలాగా చిన్న పిల్లలాగా మనం దాన్ని కూడా మా చిన్న పిల్లలు మా మా పిల్లలు వచ్చిన కూడా మేడం, మా దగ్గరికెళ్ళినా ఏమి చేయదది.
ఓహ్!
అలాగా చేసుకుంటూ ఉంటాం.
మీ పిల్లలు వచ్చినప్పుడు కూడా.
ఆ!
ఓహో! సో, ఇది మావోడు ఫ్యామిలీ వీళ్ళనేం అనకూడదు అని అనుకుంటారు.
అనేసి అవునవును మేడం.
ఓహ్! రియల్లీ గ్రేట్ అండి. మరి ఈ 9 ఏళ్లలో మీ మీద ఎప్పుడైనా అటాక్ చేయడం గాని అలాంటివి చేసాయా?
2, 3 సారి అటాక్ చేసింది మేడం.
హ్మ్.
కానీ అదన్నీ మన నార్మల్‌గా అలాగా <chuckles> అంతే మేడం.
హ్మ్. మీకు కోపం రాదు కదా! దాని పరిస్థితి ఇప్పుడు బాలేదు.
<chuckles> అందువల్ల అంతే.
నేను అనవసరంగా వెళ్ళాను అని అర్థం చేసేసుకుంటారు.
అర్థం చేసుకుంటది. అది మనము అర్థం చేసుకొని అలాగా వదిలేయడం మేడం.
హ్మ్. హ్మ్. జనరల్‌గా మనుషులకే ఫీలింగ్స్, బాధ, ప్రేమ అన్నీ ఉంటాయని అనుకుంటాం. అది మన ఫీలింగ్. కానీ వాటికుంటాయా ఆ ఎఫెక్షన్? దానికేదైనా బాధ అనిపించినప్పుడు, కళ్ళంట నీళ్ళొచ్చినప్పుడు గాని మీకెలా అనిపిస్తది? లేకపోతే ఇప్పుడు అది మదం అంటే ఆ పీరియడ్‌లో ఉన్నప్పుడు మాత్రం చాలా కోపంగా ఉంటుందని ఎలా గ్రహించారో, సాధారణ టైంలో అది ప్రేమగా ఉంది, మచ్చికగా ఉంది అలా అనిపిస్తుందా? దానికున్న ఫీలింగ్స్ మీకు అర్థమైతాయా?
ఆ! బానే అర్థం అయిపోతుంది మేడం.
హ్మ్. హ్మ్.
మనం వచ్చినది మూమెంట్ చూస్తే తెలిసిపోతది దానికి.
హ్మ్.
ఒక్కొక్క మూడు కడుపు నొప్పి వచ్చిందనుకో మేడం, ఇలా నిలబడతది.
ఆ! ఆహా!
అప్పుడే మనం అర్థం చేసుకోవాలా, ఇది కొంచెం కడుపు నొప్పి పుడుకుంటే కడుపు నొప్పి వచ్చింది.
హ్మ్. కదలకుండా ఉండిపోతాయి. హ్మ్. హ్మ్.
డాక్టర్‌కి వెంటనే ఎమర్జెన్సీ మనం చెప్పాలా సార్లకు అనేసి వెంటనే ఫోన్ చేసి చెప్తాం మేడం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
<chuckles>
ఇప్పుడు ఏనుగులకు పుట్టే పిల్లలుంటాయి గదా!
ఆ!
అయి ఎంత సైజుంటాయి మామూలుగా ఇంత చిన్న?
చిన్న ఇంత ఉంటది మేడం పుట్టినప్పుడు.
హ్మ్. వాటి బరువు ఎంతుండొచ్చు అప్పటికే?
30 30 కేజీలు ఉంటది.
ఆ! ఉంటది.
హ్మ్.
ఓకే.
5.
ఓకే. ఇప్పుడు ఆ బేబీ పుట్టగానే రెండిట్లికి ఆ ఎఫెక్షన్ ఎలా ఉంటుంది? మగ ఏనుగుకి, ఆడ ఏనుగుకి?
మగ ఏనుగుకి, ఆడ ఏనుగుకి అంటే మేడం, అంత బేగా మనల్ని మాత్రం అస్సలు ఒక వారానికి రానివ్వదు. ఏనుగు మాత్రం పిల్ల పుట్టిందనుకో మేడం, మావతను కూడా అస్సలు రానివ్వదు.
హ్మ్.
దాని కంట్రోల్‌లో పెట్టుకుంటదది.
ఆ! మిమ్మల్ని రానివ్వదు దగ్గరికి.
అస్సలు.
నా పిల్లని ముట్టుకుంటే బాగోదన్నట్టు.
బాగోదనేసి ఎవరిని రానివ్వదు మేడం.
ఆహా!
అస్సలు.
ఆ!
మనం ఆవుతున్నాళ్ళం కూడా నానంటే కొంచెం అలాగా కర్ర పట్టుకొని ఎళ్ళి ఆ!
ఆ! ఏనుగు చూడండి అసలు దాని సౌండ్ ఎట్లా ఇస్తుందో.
<chuckles>
ఆ!
కర్ర పట్టుకొని వెళ్ళామనుకో మేడం, నీట్‌గా అలాగా కొంచెం మన కంట్రోల్‌లో కొంచెం వస్తది కానీ, మన బాగానే అటాక్ చేస్తది.
హ్మ్. హ్మ్.
పిల్లలు పుట్టిన తర్వాత మాత్రం.
ఓకే. ఆ!
ఒక వారం, 2 వారాలు పోయిందనుకో, నీట్‌గా మనల్ని కూడా రమ్మంటది.
<laughs> చూడు చూడు మా పిల్లలకి నువ్వే చూసుకోవాలంటదా?
దగ్గరికెళ్ళి పిల్లల్ని ఆ! పిల్లలు పుట్టినదమే మేడం, అదే అదే కాలుతోటి తన్నేసి నీట్‌గా అదే ఉసిరి లేపేసి అదే శుభ్రం చేసి నడిపించడానికి అన్నీ ట్రై చేస్తదది.
ఆ! శుభ్రం చేసుకుంటదా? ఓహ్! ట్రైనింగ్ ఇచ్చేస్తది అప్పటికే.
ఆ!
ఆ!
అవును మేడం. ఆ!
ఆ తర్వాత ఇప్పుడు మీ అవసరం ఉందన్నట్టు మిమ్మల్ని అలౌ చేస్తది.
ఆ! అది మేడం.
ఇప్పుడు ఇంత ఇంత పెద్ద సైజు ఏనుగుల్ని, మగ ఏనుగుల్ని, ఆడ ఏనుగుల్ని మీరు చూసుకుంటూ వస్తారు కదా! పిల్ల ఏనుగులు చూసినప్పుడు మీకేమనిపిస్తుంది? మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని ట్రీట్ చేసినంత ఫీలింగ్ వస్తదా?
ఆ! అలాగే మేడం. ఆ! ఆ!
చలాకీగా, చురుగ్గా ఉంటాయా?
చిన్న పిల్లల్ని ఎలాగా మనం ట్రీట్ చేస్తాం. "అరే! చదువుకో, ఏంటి" అలాగనేసి మనం అలాగా ఏదో ఒకటి చిన్న చిన్నది ఇవ్వడం, దాన్ని తొండం పట్టుకొని నా వెనకాలే తిరుగుతది మేడం.
ఆ! <chuckles> ఆ! ఓహ్! సూపర్.
చిన్న పిల్లలు పుడితే.
<chuckles> ఆ!
ఆ! వెనకాలే తిరుగుతది.
ఆ!
మనం ఎంత తల్లితోటి కూడా ఎళ్తది. మళ్ళీ నా వెనకాలే వత్తది మేడం అది.
హ్మ్.
ఆ!
హ్మ్.
చాలా బాగా గ్లోస్‌గా ఉంటది మేడం.
భలే ఉంటది మీకు.
చిన్న చిన్న పిల్లల్లాగా మన వెనకాలే వత్తది మేడం అది.
క్లోజ్‌గా ఉంటది. హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్. మరి వాటికి ఫుడ్ ఏం పెడతారు? ఏనుగు పిల్లలకి కూడా?
ఫుడ్డు అహా! పిల్లలకంటే చిన్న చిన్నది అరటిపళ్ళు తొక్క తీసేసి నీట్‌గా చిన్న పిల్ల కదా!
హ్మ్.
మన వెనకాల వచ్చినప్పుడు ఈ సైజ్ అయిపోతుంది మేడం.
హ్మ్.
అప్పుడు అలాగా మన చిన్న చిన్నది పుచ్చకాయలు, అరటిపళ్ళు, మళ్ళీ కొబ్బరికాయ, కొబ్బరికాయ మెయిన్.
హ్మ్.
కొబ్బరికాయ పెట్టడం, తొక్కలు పెంగలు తీసేసి అదన్నీ పెట్టడం మేడం.
హ్మ్. హ్మ్. హుహు.
అదన్నీ చేసామనుకో మన కంట్రోల్‌లో అలా నీట్‌గా మన ట్రైనింగ్‌కి అప్పటి నుంచి అలాగా అప్పుడు ఒక 5 నెలలు, 6 నెలలు అయిపోయిందనుకో మేడం, ఈ సైజ్ అయిపోతది కదా!
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు తల్లిని వేరేగా, పిల్లల్ని వేరేగా పెట్టి దానికి వేరే ట్రైనింగ్ ఇస్తాం.
హ్మ్.
హ్మ్.
జనరల్‌గా మంచి బలంగా పెరిగే ఏనుగులు ఎంత హైట్ వరకు ఉంటాయి? మీకు తెలిసి?
ఎంతంటే 15.
ఇప్పుడు ఇది సరస్వతియా? అది లక్ష్మియా?
ఇది లక్ష్మి మేడం.
చిన్నది లక్ష్మి. అది సరస్వతి.
ఆ! సరస్వతి.
ఈ సరస్వతి చాలా బలంగా ఉంది.
ఆ!
దాని ఏజ్ ఎంత ఉంటుంది ఇప్పుడు?
ఇది సరస్వతి మేడం.
హ్మ్.
అహా! లక్ష్మి.
ఇది లక్ష్మియా?
ఆ! లక్ష్మి.
హ్మ్.
లక్ష్మి 26 మేడం.
26 సంవత్సరాలా దీనికి?
ఆ! ఆ!
ఓహ్!
దాని దాని పిల్లే మేడం అది. సరస్వతి పిల్ల.
ఓకే. పిల్ల.
ఆ!
ఓకే. ఓకే. సరస్వతి లక్ష్మికి పిల్ల సరస్వతి.
ఆ! తల్లి.
తల్లి.
ఆ!
హ్మ్.
సరస్వతి తల్లి మేడం.
సరస్వతి తల్లి.
ఆ!
Okay.
<chuckles>
Okay. Nice. Nice. So, ఇప్పుడు దీనికి ఎంత హైట్ ఉండొచ్చు తల్లి? తల్లి ఏనుగు?
తల్లికి కాదు మేడం.
హ్మ్.
పిల్లకి.
హ్మ్. ఇదే హైట్ ఉంది.
ఆ!
అందుకని అంత
అహా! ఇదే తల్లి మేడం. తల్లికి ఎంత?
అదే పిల్ల హైట్ ఉంది.
ఆ!
జనరల్‌గా రెండిట్లో పరిమాణాల్లో చూస్తే ఇది పెద్దగా ఉండడం వల్ల ఇది తల్లి అనుకుంటున్నాం.
ఒక 9 అడుగులు ఎంతో ఉంటది మేడం.
ఆ! అది.
ఆ!
యెస్.
9 అడుగులు ఉంటది.
ఓకే.
లక్ష్మికి.
హ్మ్.
దానికి 6 అడుగులు, 7 అడుగులు ఉంటది మేడం.
ఓకే. ఎన్ని గంటల పాటు ఇవి పడుకుంటాయి?
అది నైట్ టైమే పడుకుంటది మేడం.
ఓకే.
హ్మ్.
అంటే వాటికి పర్టిక్యులర్ టైమ్ అంటూ ఉంటదా?
ఆ! ఆ!
ఇలా ఉంటేనే అవి పడుకోవడానికి అనువు అలా ఉంటుందా డే టైమ్ కూడా?
ఉంటది మేడం. మనం 6:30, 7 దాకా అలాగా నిలబడి తింటది మేడం.
హ్మ్.
అప్పుడు మనం ఎవ్వరు అక్కడక్కడ మనుషులు తిరగం కదా! ఆ టైంకు కరెక్ట్‌గా అది అలా తిన్న తర్వాత అలా పడుకుండిపోతది మేడం.
హుహుహు.
ఎన్ని 4 గంటలు, 5 గంటల వరకు అలా పడుకుండిపోతది నీట్‌గా.
హ్మ్. ఓకే.
అప్పుడు మనం నైట్ టైం నైట్ డ్యూటీ చేసామనుకో మేడం, అప్పుడు మనం ఏదో సౌండ్ చేసామో టక్కుమని లేచిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 గంటల వరకు పడుకుని పోతుంది.
అంటే చిన్న డౌట్, ఇవి ఇలాంటి టీవీస్‌లో చూసి వాటికి తెలుసుకోవడమే గానీ, ఆ సైజుకి ఏ యానిమల్ అయినా మనుషులను ఎవరైనా భయపడాల్సిందే. కానీ ఏనుగులకి కూడా భయం పుట్టించే జంతువు ఏదైనా ఉందా? ఏనుగులు కూడా భయపడేటటువంటి హ్మ్.
జంతువు లేదు మేడం, అలాంటిదే లేదు, ఏమీ లేదు.
ఏమి ఉండదు. అది ఎవరికీ భయపడదు.
ఆహా!
ఆ!
మావతికి మాత్రం కొంచెం కండలుగా ఉంటుంది మేడం.
<laughs> ఓకే.
అది.
ఆ! సో, ఇక్కడ ఒకటి గ్రేట్‌నెస్ ఏంటంటే, అది ఎవరికి భయపడదు. కానీ మన ప్రేమకు లొంగిపోయింది. అంతేనా?
అవునవును మేడం.
మావటి వాడి ప్రేమకు మాత్రం
మనం మావతు ప్రేమ ఎంత చూపిస్తే అది మనని రాణిస్తుంది, లేకపోతే అంత మజ్జిగ చేసుకుంటాం.
రాని అంత మచ్చిక చేసుకుంటది. ఫ్రెండ్‌షిప్.
అవునవును మేడం.
హ్మ్. మరి దానికి బాలేనప్పుడు మీకు కూడా ఫీలింగ్ వస్తదా?
చాలా ఫీలింగ్ వస్తుంది మేడం.
ఏడుస్తారా?
మరి ఏడుస్తారు. మా ఆవిడలు పిల్లలతోటి కూడా వచ్చి అలా చూస్తారు.
ఓహ్! మీ ఆవిడకి, పిల్లలకి చెప్పేస్తారా?
వాళ్ళు వస్తారు కదా మరి అప్పుడప్పుడు మేడం.
ఆ!
ఆదివారం ఆదివారం వచ్చి చూస్తారు అలాగా.
ఓహో! సూపర్ అండి. గ్రేట్. మరి మీకు ఎలా ఈ ట్రైనింగ్ అంతా తమిళనాడులో?
<chuckles> తమిళనాడులో మా నాన్న, మా నాన్నకుల తాత ఉన్నారు కదా, వాళ్ళు పుట్టిన కాలం నుంచి ఇంతప్పటి నుంచి అలా చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పటి నుంచే మాకు అలాగా ఎప్రించారు మేడం.
ఆ! హ్మ్. ఓకే.
ఇదేంటి ఇది <chuckles> అది అది మేడం.
వచ్చింది. వంశ పారపర్యం వచ్చింది. ఆ Family history.
<chuckles> Family అది మేడం.
ఓకే. మీ తాతగారు, మీ నాన్నగారు, ఇప్పుడు మీరు.
అవునవును మేడం.
ఓకే.
అలాగ వచ్చినది. అలాగా ఇక్కడికి వచ్చి ఇక్కడికి మావత లేదు అన్నారు.
ఓహో! ఆ!
అందుకే అక్కడి నుంచి మనం మేడం గారు పిలిచి తీసుకొనొచ్చి
ఓకే. సూపర్. సూపర్. హ్మ్.
ఇక్కడ సెటిల్ చేశారు మేడం మమ్మల్ని.
ఓకే. ఓకే.
<chuckles>
Really great. ఇదండి చూసారు కదా, ఎలిఫెంట్స్ కోసం చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనకిప్పుడు తెలిసింది. అవి ఏం తింటాయి, ఎలా ఉంటాయి, మనుషులతో ప్రేమ ఎలా చూపిస్తాయి, ఎలా ఎఫెక్షన్ పెంచుకుంటాయి. సో ఇవన్నీ కూడా మనం చూసాం కదా. సో ఇంకొక యానిమల్ దగ్గరికి వెళ్ళి దాని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం.